జ్యోతిరావు పూలే గురుకుల హాలియా పాఠశాలలో విద్యార్థులు ఇబ్బంది పడుతూ సోషల్ మీడియాలో రావడాన్ని చూసి వెంటనే రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో హాస్టల్ పరిస్థితిని సందర్శించడం జరిగింది. విద్యార్థుల సమస్యల గురించి విద్యార్థులను, అధ్యాపకులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బిజెపి ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గంధమల్ల ఆనంద్ గౌడ్ మాట్లాడారు.
జ్యోతిరావు పూలే గురుకుల హాలియా పాఠశాలలో విద్యార్థులు ఇబ్బంది పడుతూ సోషల్ మీడియాలో రావడాన్ని చూసి వెంటనే రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో హాస్టల్ పరిస్థితిని సందర్శించడం జరిగింది. విద్యార్థుల సమస్యల గురించి విద్యార్థులను, అధ్యాపకులని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బిజెపి ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గంధమల్ల ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో గురుకులాల్లో పనితీరు చాలా అధ్వానంగా ఉందని, అధ్యాపకుల కొరత ఉందని, గత రెండు నెలలుగా పురుగులు పట్టిన బియ్యాన్ని ఉపయోగిస్తున్నారని తెలిపారు. నలభై రోజులుగా ఇంగ్లీష్ టీచర్ లీవ్లో ఉన్నారు. గణితం, ఫిజిక్స్ సబ్జెక్టు అధ్యాపకులు కొరత కూడా ఉందని హాస్టల్లో ఉన్న బియ్యాన్ని పరిశీలించడం జరిగింది. బీజేపీ పరిశీలనకు వస్తున్నారని తెలిసి అక్కడ ప్రిన్సిపల్ని తొలగించడం జరిగిందని తెలిసిందన్నారు. ప్రభుత్వం అధికారులను బదిలీ చేయడం మాత్రమే సరిపోదు, మరొకసారి ఇలాంటి ఇబ్బందులు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం గురుకులాలను కాపాడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు సంజయ్ గనాతే, రాష్ట్ర కోశాధికారి ఆకారపు రమేష్, రాష్ట్ర అధికార ప్రతినిధి రాజు నేత, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మెండే అనిల్ కుమార్ యాదవ్, మదన్ మోహన్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎరుకొండ హరి కనకయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు చండేశ్వర్, జిల్లా కార్యదర్శి Nagaraju, O B C Morcha assembly convener Mudda Naveen, O B C మండల అధ్యక్షులు గోగు వెంకన్న, మర్రి వెంకటయ్య, లింగయ్య, శంకర్, ప్రవీణ్, లాలయ్య గౌడ్, వెంకటాచారి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మేము తినమా మంచిగా ఉంటుంది, నిన్న మొన్న మంచిగా ఉంటుంది, ఇవాళ మంచిగా ఎందుకు ఉంటుంది ఇవాళ? బియ్యం సన్నగా ఉంటాయి, దొడ్డుగా ఉంటాయి? మా అబద్ధం చెప్తారు, దొడ్డు బియ్యం ఉన్నాయి అన్నారు. అలా బియ్యం దొడ్డుకున్నాయి.
కిచెన్ పోయినాం, మీరే చెప్పారు కదా పురుగుల అన్నము నీళ్ళ చారు పెట్టురని మాట్లాడారు కదా.
నీళ్ళు కలుపుతారు అన్నారు కదా.
పురుగుల అన్నంతో
ఎన్ని రోజులైంది లేక?
ఎన్ని రోజులు పెట్టినట్లు మీకు? అదే ఎన్ని రోజుల నుంచి అట్లా పెడుతున్నారు మీకు?
ఇప్పటి నుంచి ఏదున్నా మీరు భయపడవద్దు. ఎందుకంటే ప్రభుత్వము మీకు ఎవరింట్లోకి వెళ్ళి పెడతలేము, మా ఇంట్లోకి వెళ్ళి పెడతలేము, వారి ఇంటి నుంచి పెడతలేము, ఎవరింటి నుంచి పెడతలేము. ప్రభుత్వము, గవర్నమెంట్ మీకు ఇన్ని సౌకర్యాలు పిల్లలను చూడడానికి అట్లాంటి వాళ్ళు మానవత్వంతో మా పిల్లలు ఇవాళ మంచిగా బతుర్రు, నా పిల్లలు అమెరికా పోతుర్రు, ఆస్ట్రేలియా పోతుర్రు, విదేశాలు పోయి చదువుకుంటారు, డాక్టర్లు అవుతుర్రు, ఇంజనీర్లు అవుతుర్రు అంటే ఇలాంటి పేద విద్యార్థులు ఉన్న దాంట్లో మేము ఉద్యోగాలు చేసేపటికనే మా పిల్లలు కూడా బాగుపడుతున్న ఉద్దేశం వాళ్ళకు ఉండాలి. ఆ మానవత్వం లేకపోతే పిల్లలు ఇలాగనే అవుతుంది. దయచేసి ప్రభుత్వ కింది స్థాయి అటెండర్ కాడికి వెళ్ళి వంట చేసే వంట వాని కాడికి వెళ్ళి నా పిల్లలే తింటారు, నా పిల్లలకే పెడుతున్న ఈ అన్నము, టీచర్లు కూడా నా పిల్లలకే చదువు, నా పిల్లల జీవితాలు బాగుపడాలి అని ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి దాకా ఆలోచిస్తేనే ఈ గురుకులాలు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ళు బాగుపడతాయి. నువ్వు ప్రభుత్వం ఇల్లు కట్టించుడు పక్కకు పెట్టు, కనీసం పేద పిల్లలు చదువుకునే బిల్డింగ్ నాన్న శాశ్వతంగా కట్టేయడానికి ముందుకురా, సౌకర్యాలు ఏర్పాటు చేయి. అవి ఏం చేయకుండా ఉట్టి మాటలతో. అందుకే ఇవాళ bjp అంటుంది, నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ తొందరగా అమలు చేయి, నేను ఈ రాష్ట్రంలో ఓబీసీ అధ్యక్షునిగా ఈ గురుకులాలు సక్రమయ్యేదాకా వీళ్ళను వదిలేదు. జిల్లా జిల్లాలో ఓబీసీ మోర్చా bjp నాయకులతో కలిసి అన్ని బీసీ హాస్టళ్ళు మేము ఇదే చెక్ చేస్తాము, పరిశీలిస్తాము, పర్యటిస్తాము. అక్కడ ఏ విధంగా ఫుడ్ పెడతావు చాలామంది నాకు తెలుసు. కొన్నేళ్ల కిందనే ఇట్నే పోయి పర్యటన చేస్తే ఆ వార్డెన్ హాస్టలే తీసుకొని వెళ్ళిపోయింది. ఎందుకు? లాభం గురించి. వీళ్ళకు సరి అయిన రీతిలో ఫుడ్ పెడితే దొరకదు, లాభాలు దొరికాయి. దీంట్లో కమిషన్లు కావాలి, వచ్చే జీతాలు లక్షలు సరిపోతలేవు. దయచేసి ప్రభుత్వ ఉద్యోగులకు మా పిల్లలే ఇళ్ళ చదువుతున్నారు, వీళ్ళ వల్ల మేము మా కుటుంబాలు కూడా మంచిగా నేను ఆలోచనతోని చేయాలని ఇక్కడ జిల్లా కలెక్టర్ కూడా అప్పుడప్పుడు వచ్చి